ఒకప్పుడు ఏది మన జీవితంలో అందనిదిగా నక్షత్రంలాగా ఉందో అవన్నీ ప్రభు మన చేతిలో పెట్టాడుగా. ఒకప్పుడు చిన్న చిన్న విషయాలకే ఆలోచించుకొని ఈ పరిస్థితి ఎలా చక్కబెట్టాలనే ఆలోచించే మన పరిస్థితులకు ప్రభు ఇంత ఉన్నతమైన కృపను అనుగ్రహించాడు కదా. ఎంత గొప్ప దేవుడో తెలుసా ఏమండి? ఎడారులను లేకపోతే ఎండమావులను ఆయన నీ ఊటలుగా చేశాడు కదా. ఒకప్పుడు ఇవన్నీ ఎండమావులు, ఒకప్పుడు అక్కడికి వెళ్తే దొరికేది కాదు. ఈరోజు అదే ఎండమావుల్ని దేవుడు, నిజంగా మనం ఎండమావులే అనుకున్నా కాదు, అది నిజమేం కాదురా బాబు అనుకుంటే అది నిజమైపోతుంది. ఇప్పుడు నిజం అనుకుని వెళ్తే ఎండమావి, అదే నిజం కాదు అనుకుని వెళ్తుంటే ఈరోజు అది నీటి ఓటలాగా మారుస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం అంటది, నా కన్నులు ఉన్నాయి అక్కడ, నా దేవుని మందిరం మీద నా దేవుని కన్నులు ఉన్నాయి. మనలందరినీ తేరి చూస్తా ఉంది, మనలందరినీ పరీక్షిస్తా ఉంది, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని. ఎప్పుడైతే ఆయన కనుదృష్టిలో ఉన్నావో, ఆయన కనుదృష్టి మేరలో ఉన్నావో, నీకు ఆయన చూపుల్లో ఉన్న ఆశీర్వాదం అంతా నీవు పొందుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. దేవునికి స్తోత్రం.